హలో ఫ్రెండ్స్, మీరు అందంగా ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటున్నారా? అయితే వాటికి కావలసిన ఆరోగ్య రహస్యాలు తెలుసుకోండి. నిత్యం మన చుట్టూ ఉండే పదార్థాలే అయినా వాటిలో ఏ పోషకాలు ఉంటాయో, ఎందుకు ఉపయోగపడతాయో అనేది చాలామందికి తెలియదు. ఇకపై తెలుసుకుందాం. క్యాలీఫ్లవర్, ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు అధికం, శరీరానికి రోగనిరోధక శక్తి అందుతుంది, జలుబు ఇన్ఫెక్షన్లు దూరమవుతాయి. Nuts, ఈ కాలంలో వీటిని ఎక్కువగా తీసుకుంటే శరీరానికి కావలసిన వేడి తగ్గకుండా ఉంటుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, జ్వరాలు కూడా రావు. తేనె, గొంతు సంబంధిత సమస్యలతో బాధపడేవారు దీన్ని తరచుగా తీసుకుంటే చాలా మంచిది. దీనిలోని పోషకాలు పొట్టని కూడా శుభ్రం చేస్తాయి. రోజు ఓ చెంచా తేనె ఇస్తే చిన్నారులకు తరచూ జలుబు చేయదు. పెరుగు, అజీర్తితో బాధపడేవారు పెరుగును ఎక్కువగా తీసుకోవడానికి ప్రాధాన్యతనివ్వాలి. పేగులను శుభ్రపరిచి వ్యర్థాలను బయటికి పంపే శక్తి పెరుగుకు ఉంది. ఫలితంగా జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. మాంసం, చికెన్, వీటిని బాగా తీసుకుంటే శరీరానికి సరిపడా ఇనుము, మాంసకృత్తులు అందుతాయి. పైగా వీటిలోని పోషకాలు తెల్ల రక్త కణాల సంఖ్యను పెంచి శరీరంలో బ్యాక్టీరియా, వైరస్లను దూరం చేస్తాయి. చేపలు, ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు అధికంగా ఉంటాయి. ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్లు ఉన్నవారు చేపలకి ప్రాధాన్యతనిస్తే సమస్య త్వరగా తగ్గుతుంది. పాలకూర, ఎర్ర రక్త కణాల సంఖ్య తగ్గిన వారు పాలకూరను బాగా తీసుకోవాలి. ఈ కణాల సంఖ్య తగ్గితే శరీరానికి సరిపడా ప్రాణవాయువు అందక పలు రకాల సమస్యలు ఎదురవుతాయి. అందుకే దీన్ని ఎక్కువగా తినాలి. మరి అందంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే మేము చెప్పిన ఈ ఆహారపు అలవాట్లను అలవాటు చేసుకోండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.